ఆ పెట్టి లైవ్, నువ్వు లోపలికి వెళ్ళు.
ఏమిటి ఏమిటండి ఇవి?
డార్లింగ్, నీకోసం తీసుకొచ్చాను. ఇవి బంగారం బిస్కెట్స్ తెలుసా?
బంగారమే ఇదంతా? అమ్మ బాబాయ్, ఏమండి బంగారం నగలు చేయించుకుంటారని తెలుసు కానీ ఇలా బిస్కెట్లు కూడా చేయించుకుంటారా? చాలా ఉన్నాయండి. ఏమండి ఏమండి ఏం చేసుకుంటామండి ఇవన్నీ?
ఒక పని చెయ్యి, బంగారు బొమ్మలా ఉంటావు, నిలువెత్తు బంగారు తొడుగు చేయించుకో.
ఆ తొడుగంటే గుర్తుకొచ్చింది, మన పెళ్ళైతే అమ్మవారికి వెండి తొడుగు చేస్తానని మొక్కుకున్నానండి. ఏమండి ఎలాగింత బంగారం ఉంది కాబట్టి బంగారు తొడుగు చేస్తే మరీ బాగుంటుందండి. ఏమండి ఏమంటారు? ఈ బంగారం తీసుకెళ్లి అమ్మవారికి అర్చన చేయిస్తానండి.
ఏం చేయాలో తర్వాత చెప్తాను, అంతవరకు జాగ్రత్తగా పెట్టు.
పోనీ పూజ గదిలోకి తీసుకెళ్లి అమ్మవారి ముందు పెట్టి పూజ చేస్తానండి. ఇవాళ శుక్రవారం కూడాను.
సరే, పూజ అయిపోయిన తర్వాత ఎవ్వరికీ కనిపించకుండా జాగ్రత్తగా లోపల దాయి.
అలాగే.
చిట్టమ్మ గారు,
ఏమిటి
మీరేమనుకోనంటే నేను మాట చెప్తానండి.
చెప్పు.
రాత్రి అయ్యగారు తెచ్చిన పెట్లో
ఏమిటి చెప్పు.
అందులో ఏదో గందరగోళం ఉందండి.
గందరగోళం లేదు, ఏమీ లేదు. అందులో బంగారం ఉంది.
బంగారమా?
అవును, బంగారం బిస్కెట్లు.
అయ్య బాబాయ్, అయితే అది మంచి సొమ్ము కాదండి.
ఏమిటి నువ్వు చెప్పేది?
మంచి సొమ్ము అయితే దర్జాగా ధైర్యంగా తెచ్చుకోవచ్చు, ఇచ్చుకోవచ్చు. మరి చాటుగా ఊరి చివరికి వెళ్ళి రాత్రిపూట తేవాల్సిన అవసరం ఏంటండి?
ఊరి చివరా?
అవునమ్మ గారు, నేను ఉన్నానుగా. అందుకే అయ్యగారిని అడిగానండి, ఏటండి అని. అయ్యగారు చూసింది చూసినట్టు మర్చిపోమన్నారండి. చూడకూడదు చూసి మర్చిపోయేది మంచిది ఎలాగవుతుంది? మంచిది కాంది ఏది మీ ఇంట్లో జరగకూడదని జాగ్రత్త పడండి.
ఓకే, మీరు పంపించిన బంగారం అంతా చేరింది. మేము ఆ రూట్లో రాలేదు, వేరే రూట్లో వచ్చాం. ఓహో, నాతో వచ్చినవాడా? వాడో పల్లెటూరుడండి, వాడికేం అర్థం కాదు. నెక్స్ట్ షిప్ లో నేను చెప్పిన సరుకులన్నీ తప్పకుండా పంపించాలి, చాలా పార్టీలు ఉన్నాయి. Okay okay, bye bye. Jaya, ఏమిటి నా కోసం వెయిట్ చేస్తున్నావా? ఏమిటి ఈరోజు స్పెషల్?
జయ, ఏమిటి ఇవి ప్లేట్లో పెట్టావు?
తినడానికి.
నీకేమైనా మతిపోయిందా? ఇవి తినడం ఏమిటి?
ఇవి తినడానికి పనికి రాకుండా, ఇంట్లో దాచుకోవడానికి పనికి రాకుండా, బయట వాళ్లకు చూపించడానికి పనికి రాకుండా మరెందుకండి ఇవి?
ఏమిటి నీ ఉద్దేశం?
మీ ఉద్దేశం తెలుసుకోవడమే నా ఉద్దేశం.
ఏం తెలుసుకోవాలి?
ఇవెక్కడివి?
సంపాదించాను.
చాలా రకాలుగా సంపాదించొచ్చు. ఇవే రకంగా సంపాదించారో తెలుసుకుందామని.
నేను మగాణ్ణి, ఏమైనా చేస్తాను, ఎలాగైనా సంపాదిస్తాను, అది నీకు అనవసరం.
అవును, మీరెలా సంపాదించారో అడగడం నాకు అనవసరమే. కానీ ఇంట్లో ఏం జరుగుతుందో, మొగుడు ఏం చేస్తున్నాడో తెలుసుకోవడం ఇల్లాలుగా నాకు అవసరం.
ఓహో, అయితే తెలుసుకో చెబుతాను. ఇదంతా అక్రమంగా సంపాదించాను. ఈ రోజు కొత్త కాదు, రేపు చేయడం తప్పు కాదు. చాలా ఇంకా కావాలా?
ఓహో, తప్పును ధైర్యంగా చెప్పుకోవడం గొప్ప సంస్కారం అనుకుంటున్నారా? నాకు ఆ సంస్కారం అంటే నచ్చదు. అటువంటి సంపాదన అంటే నాకు అసహ్యం. నా భర్త అందరి ముందు తలెత్తుకుని తిరిగేలా ఉంటాడనుకున్నాను, కానీ నా తల దించుకుని బతికేలా చేస్తాడనుకోలేదు. భర్తగా ధైర్యంగా మీ తప్పును ఎలా ఒప్పుకున్నారో, భార్యగా అదే ధైర్యంతో మీ తప్పును దిద్దుకోమంటున్నాను.
నోర్మయ్, అంతవరకు వచ్చిందా? తప్పు ఒప్పు నాకే చెప్పేంత గొప్పదానివయ్యావా? చూడు, నువ్వేమైనా చెయ్యి, ఏమైనా మాట్లాడు, ఎంత స్వాతంత్రమైనా తీసుకో, కానీ అది వంటింటి గడప వరకే పరిమితం. ఆడది ఆ హద్దు దాటితే నేను క్షమించను, గుర్తుంచుకో. ఏ మళ్ళీ చెప్పాలా? వంటింట్లో ఏదో మాడుతున్నట్టుంది నీ మోహన్లా, వెళ్ళి చూసుకో. వంటింట్లో ఏదో మాడుతున్నట్టు నీ మోహన్లా, మాడుతున్నట్టు నీ మోహన్లా, మాడుతున్నట్టు నీ మోహన్లా, మాడుతున్నట్టు నీ మోహన్లా.
చిట్టమ్మ గారు, ఏడు చిట్టమ్మ గారు?
ఆయన చెప్పినట్టు వంటిల్లే ఆడదానికి రాజ్యం. అక్కడ కూడా తప్పుకు శిక్షలుంటాయి. ఆయన చేసిన నేరానికి నేను శిక్ష వేసుకున్నాను. అర్ధాంగిని కదా. తారాపు రమా
పద.
ఇక్కడుందేమిటి?
నువ్వు నన్ను ఎందుకు విడిపించావు జయ?
మరి చూస్తూ ఊరుకోమంటావా?
మరి అలా ఎందుకు జరిగిందని అడగలేదే.
అడగడానికి నేను విడిపించలేదు. నువ్వు చెబితే వినడానికి నాకు అభ్యంతరం లేదు.
నీకు చెప్పటానికి నాకు అభ్యంతరం ఏంటి?
అభ్యంతరం లేకపోతే చెప్పు.
నీ పరిస్థితులు నీ బాధ్యతలు విన్నాక నాకు చాలా జాలిగా ఉంది. ప్రస్తుతం నేనేం చేయలేను. నీ అర్హతలకు తగ్గ ఉద్యోగం నా దగ్గర లేదు. So don't be disappointed. నా స్నేహితుడితో ఫోన్లో బాంబే మాట్లాడతాను. అక్కడికి నేను పంపిస్తే తన ఆఫీసులో తప్పకుండా ఉద్యోగం ఇస్తాడు. ఇదిగో visiting card.
Thanks.
Okay.
Yes, take your seat.
ఇదే మా ఇల్లు, లోపలికి రా. ఏమే
లోపలికి రావచ్చా?
అవే మాటలు, రా.
గోపనాథ్, గోపనాథ్, భోజనం ఆఫీస్కి తీసుకురా.
వెళ్ళిపోతున్నారే, పరిచయం చేసేదాన్ని.
ఎవరే అతను?
మా ఆయన.
మీ ఆయన?
అవును. ఏ
నేను ఇలా అడుగుతున్నానని నువ్వేమి అనుకోకు. నువ్వు నిజంగా కాపురమే చేస్తున్నావా లేక నాలాగే?
రమా, ఏమిటి నువ్వు అనేది?
నువ్వు ఇంట్లోకి రమ్మన్నప్పుడు అడుగు పెట్టడానికి సంకోచించాను, కానీ నువ్వు నా అడుగుజాడలోనే నడుస్తున్నావు అనమాట.
రమా!
జయ, అతను నీ భర్త అన్నదే నిజమైతే ఇంత విషం తాగి చచ్చిపోవే. వాడికి భార్య అవడం కన్నా నీలాంటి ఆడదానికి నరకం లేదు. ఆడదాని అభిమానంతో వ్యాపారం చేసే రాక్షసుడేవాడు. వాడే నన్ను బొంబాయి పంపించిన కిరాతకుడు. నా జీవితాన్ని చీట్ల పేకగా మార్చిన పరమ నీచుడు. నాలా చాలా మంది అమాయకులైన ఆడవాళ్ల ఉసురు పోసుకున్న పాపాత్ముడు. నాలా చెడి బ్రతికితే బాధలేదు, కానీ వాణ్ణి భర్తగా చేసుకున్న నిన్ను చూసి స్నేహితురాలిగా బాధపడుతున్నాను. వస్తాను.
ఏం చేయ, చీకట్లో ఒంటరిగా పడుకున్నావు? నా మీద ఇంకా కోపం పోలేదా? Forget everything darling. ప్రతి రాత్రి ఇలా గొడవలతో గడిచిపోతే లైఫ్లో థ్రిల్లే మిస్ అయిపోతుంది. Come on darling.
నన్ను ముట్టుకోకండి, నన్ను తాకండి, నా దగ్గరికి రాకండి.
ఏయ్, ఏమిటిది?
మిమ్మల్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
ఏ, నేను రాక్షసులా కనిపిస్తున్నానా?
మీ చేతుల్లో జీవితం పోగొట్టుకున్న నా స్నేహితురాలు రమ్మ మీ గురించి చెప్పాక మీరు నన్ను ముట్టుకుంటే నా ఒంట్లో కంపరం పుడుతుంది.
ఏం చెప్పింది నీ స్నేహితురాలు?
మీరు దాన్ని బొంబాయి పంపిన సంగతి.
పంపే ఉంటాను ఉద్యోగానికి.
ఏమిటా ఉద్యోగం?
వాళ్ళ అర్హతకు తగ్గ ఉద్యోగం.
ఆడదానికి వ్యభిచారం కంటే మరో అర్హత లేదా?
ఏదో వాళ్ళ కష్టం చెప్పారు, నాకు చేత నేను సహాయం చేశాను. తప్ప?
తప్పో కాదో చట్టం దృష్టిలో పడితే తెలుస్తుంది.
దృష్టిలో పడితే కదా తెలియడానికి.
అంటే దృష్టిలో పడకుండా ఏం చేసినా తప్పులేదన్నమాట. మీ దృష్టిలో పడకుండా నేను వ్యభిచారం చేసినా తప్పు కాదు. మాట వరుసకి పెళ్ళాం వ్యభిచారం పేరెత్తితేనే మండి పడిపోతున్నారు మీరు. మరి అంతమంది ఆడపిల్లల్ని వ్యభిచార కుంపల్లోకి ఎలాగమ్మారండి?
అవును, ఎంతో మందిని నమ్మాను. అదృష్టవంతులు అక్కడి నుంచి కూడా అందలాలెక్కారు. నీ స్నేహితురాలాంటి దురదృష్టవంతులు రోడ్డు మీదే మిగిలిపోయారు. నేనేం చేయను?
ఎంత తేలిగ్గా మాట్లాడారండి ఆడదాని గురించి. మీతో మాట్లాడాలంటేనే అసహ్యం వేస్తుంది.
ఆఖరిసారిగా నిన్ను హెచ్చరిస్తున్నాను. నీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చొద్దని, నీ హద్దులు దాటొద్దని. పగలైతే వంటగది, రాత్రి అయితే పడగ్గది. వండి పెట్టమన్నది వండడం, పడుకోమన్నప్పుడు వచ్చి పడుకోవడమే ఆడదాని పని. గుర్తుంచుకో. ఏ మళ్ళీ చెప్పనా?
వద్దండి, వద్దు. ఆడదాని పట్ల మీకున్న గౌరవానికి కృతజ్ఞతలు. మీ ఉద్దేశంలో ఆడది కేవలం అందుకే అయితే ఆ ఉద్దేశం మార్చుకునే వరకు మీ పడగ్గదిలో అడుగు పెట్టను. ఏ మళ్ళీ చెప్పనా? మీ మూర్ఖత్వం మార్చుకునే వరకు మీ పడగ్గదిలో అడుగు పెట్టనని చెప్తున్నాను.